హాయ్ అండి అందరికీ నమస్కారం వెల్కమ్ టు అమరావతి హోమ్స్ అండ్ బిల్డర్స్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి షేర్ చేయండి లైక్ చేయండి సార్ మా ఛానల్ ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఒక పామాయిల్ తోట పది ఎకరాల పామ్ ఆయిల్ తోట సేల్కి వచ్చింది ఇది వచ్చేసి మీకు కనిపిస్తుంది కదా ఇదంతా ఇది గేటు దీని డీటెయిల్స్ అన్నీ నేను చెప్తాను ఇది వచ్చేసి రోడ్డు అనమాట డొంక రోడ్డు డొంక రోడ్లో నుంచి కొంచెం దూరంగా రాగానే తార్ రోడ్ తార్ రోడ్డు పాయింటే అంటే కొద్దిగా వాకబుల్ డిస్టెన్స్లో కొంచెం ఒక రోడ్డు ఉంది కార్ అయితే ఇదిగోండి కార్ అయితే తోటలోకి వస్తుంది ఇది వచ్చేసి మనకి చే దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్కి వెళ్తే కా కాసారం రోడ్ వస్తుంది కా కాసారం రోడ్ వస్తుందండి ఇదిగోండి తోట అయితే బాగుంది చాలా బాగుంది డ్రిప్ ఉంది చక్కగా ఒక క్రాప్ వస్తుంది చాలా చక్కగా ఉంది మంచి సీడే మొత్తం పది ఎకరాలు ఇదిగోండి చక్కగా మంచి మంచి గన్నలు వస్తుంది చూశారు కదా అది థర్డ్ మంచి క్రాప్ ఉంది అది నాకు తెలిసి ఒక నాలుగు సంవత్సరాల వయసు ఉంటుంది అనుకుంటా దీనికి నాలుగు సంవత్సరాల వయసు తోట మొత్తం పది ఎకరాలు ఇది మనకి కోమటికుంట రామచంద్రపురం దాటిన తర్వాత కోమడికుంట ఇది ఎట్లా అంటే పూర్తి అడ్రస్ చెప్తాను ఇది మనం విబ్రీపట నుంచి కొండపల్లి కొండపల్లి నుంచి మైలవరం దాటిన తర్వాత ఒక మైలవరం నుంచి ఒక పది కిలోమీటర్ల దూరంలో రామచంద్రాపురం రామచంద్రాపురం నుంచి లెఫ్ట్ సైడ్కి వెళ్ళాలి రెండు కిలోమీటర్లు లోపలికి కాసారం కోమడికొండ రోడ్డు అంటారు థారు రోడ్ పాయింట్ ఇది థారు రోడ్ పాయింట్లో ఉంటుంది ఇది ఓకే పామాయిల్ తోట దీని ప్రైజ్ వచ్చేసి ఎకరం ధర వచ్చేసి ముప్పై లక్షలు చెప్తున్నారండి ముప్పై లక్షలు కొంచెం మంచి తోట అనమాట ఈ ముప్పై లక్షలు కూడా ఫిక్స్ అండి చూడండి గేట్ కూడా ఉంది బోర్ ఉంది డ్రిప్ ఇరిగేషన్ డ్రిప్ ఇరిగేషన్ ఉంది టోటల్ లైన్ కూడా కరెంట్ లైన్ కూడా మనం తోటలోనే ఉంది ఓకే దాన్ని చూడు క్రాప్ వస్తుంది దీంట్లో అక్కడక్కడ మామిడి చెట్లు కూడా ఉన్నాయండి సుసారిగా ఇదంతా మామిడి చెట్లు చూడండి తోట అయితే బాగుంది ఇక్కడ హౌస్ కూడా ఉంది చిన్న హౌస్ ఇదిగో ఈ హౌస్లో కాపలా వాళ్ళు ఉంటారు కనిపిస్తున్నది ఇది హౌసే కాపలా వాళ్ళు ఉంటారు అన్నమాట క్రాప్ చాలా బాగా వస్తుంది ఓకే ఇది లాస్ట్ వరకు ఉందండి ఈ లాస్ట్ వరకు తోటే చూడండి చూపిస్తాను మ్యాక్సిమం చూపించడానికి ప్రయత్నం చేస్తాను ఈ తోటని చూడండి మీకు దారి చక్కగా కనిపిస్తుంది కదా ఇదంతా అదే ఓకే ఓకే ఇదంతా ఇదంతా కూడా తోట అనమాట మొత్తం పది ఎకరాలు ఓకే ఓకే ఇది పూర్తి వివరాల కోసం స్క్రీన్ మీద కనిపిస్తాం మా నంబర్కి కాంటాక్ట్ చేయండి పూర్తి డీటెయిల్స్ మేము చెప్తాము లొకేషన్ కూడా మీకు పంపిస్తాము సో సార్ చూసుకోవచ్చు అని ఉంటే ఇంట్రెస్టెడ్ పార్టీస్ మమ్మల్ని కాంటాక్ట్ చేయండి థ్యాంక్ యూ